Hi everyone, this is Shanth. Welcome to your biology teacher. అయితే ఇవాళ మనము దొండ దొండ పందిరి వేసిన నేను ఈ కరోనా టైంలో అది ఒకసారి ఎట్లా వేసినా చూద్దాము. కనిపిస్తుంది ఇది మొత్తం దొండ పందిరి. అయితే ఇదివరకు దొండ పందిరి వేసినప్పుడు నేను ఈ కట్టెని యూజ్ చేస్తుండే. ఈ కట్టెని యూజ్ చేసిన ఫస్ట్. అయితే ఇది మొత్తం చెదలు పట్టిపోయింది. చెదలు పట్టి మొత్తం ఇగో ఇట్లా పాడైపోయింది. సో ఇది వర్కౌట్ కాలే, తొందరగా ఇరిగిపోయింది. సో తర్వాత మళ్ళీ ఏం చేసిన అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది ఒకటి, ఇది మనం పొగగొట్టం అంటే కట్టెల కట్టెలతో మనం కట్టెల పొయ్యి ఉంటుంది కదా, ఆ కట్టెల పొయ్యికి యూజ్ చేసే పొగగొట్టం ఇది సిమెంట్ది. సో దీనికి చెదలు పట్టాయి కదా అని దాన్ని యూజ్ చేస్తుంటే, కాకపోతే దాని మధ్యలో వైర్ వైర్స్ కన్నా సీకులు అట్లాంటివి ఏమి ఉండవు కాబట్టి, ఐరన్ రా సీకులు కానీ ఎట్లా ఉండవు కాబట్టి అది కూడా ఈజీ ఏమైందంటే కొంచెం బట్టి లాగితే ఇరిగిపోయింది అనమాట. సో అట్లా ఇరిగిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలే. అప్పుడు ఏం చేసినా అంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇవి లైమ్ స్టోన్ అంటాం, లైమ్ స్టోన్ సున్నం రాయి అంటాం దాన్ని. ఇది మాకు దగ్గరలో బాగానే అవైలబుల్ ఉంటుంది. అయితే లాస్ట్ ఇయర్ మా ఇల్లు రెనోవేషన్ అయినప్పుడు కింద ఫ్లోరింగ్ చేసిండే. ఇది మొత్తం ఎక్కువైపోయిన స్క్రాప్ అంతా తీసుకొచ్చి ఇగో అక్కడ ఆ మూలకు అక్కడ కనిపిస్తుంది ఆ మూల, ఆ మూలకు మొత్తం డంప్ చేసిండే. మొత్తం మొత్తం రాళ్ళే ఉండేవన్నీ. సో తేళ్ళు పాములు కూడా అట్లా ఉండేది అనమాట. దీని పక్కకి ఇది ఈ తీగ ఉండేది. సో నేనేం చేసిన అంటే కొంచెం ఎక్కువ రోజులు మన్నిక ఉండాలి అని ఏం చేద్దాము, ఉన్నదాంతో అరేంజ్ తయారు చేద్దామని. సో నాకు ఈ ఐడియా వచ్చింది. సో
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదివరకు ఇదంతా ఇట్లా వేస్ట్ అంతా ఇక్కడ ఉండేది అనమాట. స్క్రాప్ మొత్తం ఇక్కడ వేసి మొత్తం చెత్త కుప్పలాగా ఉండింది. ఇక్కడ మెష్ కనిపిస్తుంది, అట్లాగే కొన్ని కూల్ డ్రింక్ బాటిల్స్ డబ్బా, సో ఇట్లాంటివన్నీ ఉండేది అనమాట. అట్లాగే రాళ్ళు ఉండేది, స్క్రాప్ మొత్తము సున్నప్రాయి. సో ఇదంతా సున్నప్రాయి అనమాట. సో దీన్ని ఈ రాళ్ళను మొత్తం తీసుకుని నేను పిల్లర్స్ లాగా ఒకదానిపైన ఒకటి పేర్చాను అనమాట. మరి ఇక్కడ కార్నర్లో చూడొచ్చు. తర్వాత నేను ఇంతవరకు వరకు అక్కడ చూడండి ఒకసారి కట్టెతోని ఇంతకుముందు వేసిన పందిరి కనిపిస్తుంది.
ఏం చేసినా అంటే మొత్తం ఇవి రాళ్ళతోనే నేను మొత్తం పిల్లర్స్, ఇది ఒక పిల్లరు, ఇక్కడ ఇది ఇంకొక పిల్లర్, రెండు పిల్లర్స్ తయారు చేసినాను. రాయి పైన రాయి పెట్టి మధ్యలో ఇసుక కానీ ఏమీ లేవు, రాయి పైన రాయి మాత్రమే కొంచెం బ్యాలెన్స్డ్గా పేర్చిన ఒకదానిపైన ఒకటి పేర్చిన తర్వాత ఇది కొంచెం కొంచెం లావుపాటి కొంచెం గట్టిగా ఉన్నటువంటి కట్టెల్ని కట్టి తర్వాత అట్లాగే ఇవి డ్రిప్ పైపులు ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇది డ్రిప్ పైపు. ఈ డ్రిప్ పైపుని కట్టిన సో కదలకుండా ఇప్పుడు చాలా గట్టిగా ఉంటుంది ఇది, అసలు ఇంకా పోదు ఇంకా ఎప్పటికైనా కూడా. సో ఇట్లా చేసి ఈ ఒక ఫస్ట్ ఒకటే ఉండే, ఒక తీగ, ఒకటే తీగ ఉండే. ఆ తీగను ఏం చేసిన అంటే దాన్ని రెండుగా కట్ చేసి అక్కడ ఒక తీగ, ఆ మూలకి ఇంకొక తీగను పెట్టిన. పెట్టేసరికి పైన మొత్తం ఇంత గ్రీనరీ అయింది, మొత్తం ఫుల్ గ్రీనరీ. అయితే వర్షాకాలంలో బాగా ఇప్పుడు కింద కనిపిస్తుంది కదా, కింద మొత్తం ఇట్లా పిచ్చి మొక్కలు ఎట్లయితుండే వర్షాకాలం చాలా ఎక్కువ ఉండే. అట్లా ఎక్కువ మొత్తము ఈ వీడ్స్ అనేటివి పెరగడం వల్ల, మొత్తం కలుపు పెరగడం వల్ల మొత్తం పురుగులై ఆకులు మొత్తం తినేస్తుండే. సో మళ్ళా ఈ ఈ చలికాలం స్టార్ట్ అయ్యేసరికి మళ్ళీ ఇప్పుడిప్పుడే మొత్తం కొత్తగా చిగురిస్తుంది అది. సో ఇప్పుడు మొత్తం ఈ సెకండ్ టైం ఇది. లాస్ట్ టైం కూడా చాలా నిండా అయిపోయింది, ఫుల్ కంప్లీట్ గ్రీన్ అయ్యింది. ఇది సెకండ్ టైం గ్రీనరీ. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది ఈల్డింగ్ అనేది. సో ఒకవేళ మనము అంటే ఒకవేళ సిమెంట్ దిమ్మె లాంటిది ఏదైనా ఉంటే కనుక సిమెంట్ది, లేదంటే రాతి స్తంభము, లేదంటే సిమెంట్ స్తంభం అట్లుంటేనేమో మంచిగా ఉంటుంది, పందిరి ఎక్కువ రోజులు ఉంటుంది. అట్లా కాకుండా నేను ఉన్నటువంటి వనరులని, రీసోర్స్ ఉన్న రీసోర్స్తోనే నేను ఇట్లాంటిది అయితే తయారు చేసుకున్నాను. ఇది రాతి స్తంభంకు సపోర్టింగ్ కోసమని, ఇది అంటే ఫస్ట్ స్టార్టింగ్ బేస్ కదా, అది కొంచెం మోగకుండా ఉండాలని ఈ రాయిని అడ్డం పెట్టిన. మనం పర్సి అంటాం దాన్ని యాక్చువల్గా మేమైతే, లేదా బండరాయి. ఇంకా అట్లా ఇటువైపు కూడా అట్లాగే చేసినాను సపోర్ట్, ఇంకా ఇటువైపు దీనికి సపోర్ట్. ఇంకా తర్వాత ఇది కట్టెలు అనేటివి కదలకుండా ఉండాలని, అంటే ఈ ఈ కట్టె అటు ఇటు కదలకుండా ఉండాలని ఇటు ఒకవైపు రాయి పెద్దది, అట్లాగే ఇటువైపు కూడా ఒక రాయి పెట్టిన. ఇక్కడ మనం చూడొచ్చు ఇటు సైడు. సో టూ సైడ్స్ రాయి పెట్టి దానిపైన ఇంకోటి ఇట్లాంటి రాయి పెట్టిన అనమాట, కదలకుండా ఉండాలి అని ఇట్లా. సో ఇటువైపు కూడా సేమ్ రాయి పెట్టేసి ఇది ఈ కట్టెను పెట్టిన తర్వాత ఇక రాళ్ళు పెట్టిన ఫస్ట్, తర్వాత మళ్ళీ ఇంకో కట్టెను పెట్టిన. మొత్తం కంప్లీట్గా చెట్టు ఇట్లా ఉంది తీగ. ఇది ఇంకా ఇటు సైడ్ పెరగాల్సి ఉంది. సో ఇదివరకు లాస్ట్ టైం యూజ్ చేసినటువంటిది ఇదే సిమెంట్ పైపు. ఇట్లా ఉంటుంది, పోగొట్టాం అనమాట, ఇది ఇట్లా ఉంటుంది. సో చూసారు కదా, ఇది దొండ పందిరి. సో ఉన్న రీసోర్స్తోని ఉన్నటువంటి రీసోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ వనరులను ఉపయోగించుకొని నేను వేసినటువంటి దొండ పందిరి. సో ఇది మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా వీడియో లైక్ చేయండి. ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో మన ఛానల్ని, సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you so much.